ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువు నాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. క్రీస్తు శరీర ధారణలో ఇమిడి ఉన్న 5 మార్పులు. ఈరోజు అంశం క్రీస్తు శరీర ధారణములో ఇమిడి ఉన్న 5 మార్పులు. మొదటిది, క్రీస్తు నివాసములో మార్పు. యోహాను సువార్త 1వ అధ్యాయము 51వ వచనములో, మరియు ఆయన మీరు ఆకాశము తెరువబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆదికాండము 28:12లో కూడా యాకోబునకు కల వచ్చింది. ఆ కలలో కూడా ఇదే భావం, ఇదే విషయం ఆయనకి కనబడినట్లు మనం చూస్తాం. అక్కడ యాకోబుకు వచ్చిన కలలో భూమి మీద ఒక నిచ్చెన కనబడింది. అదేవిధంగా ఆ నిచ్చెన ఆకాశానికి అంటుకొని ఉన్నది. అక్కడ మరి ఆయన ఆకాశంలో దేవాది దేవుడు కనపడతా ఉన్నాడు. మరి దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు ఆ నిచ్చెన మీద. ఈ విషయాన్ని యాకోబు కలలో చూశాడు. ఆ నిచ్చెనే ఈ భూమి మీద ఉన్న కనబడినటువంటి ఆ నిచ్చెనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనకి తెలుస్తా ఉంది. అదేవిధంగా ప్రభు కూడా యోహాను సువార్త 1:51లో కూడా అదే మాట ఆయన తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి పరమ నుండి భూమి మీదకి వచ్చినటువంటి యేసుక్రీస్తు నివాస స్థలములో మార్పు జరిగింది. యేసుక్రీస్తు ఆయన పరలోకములో మరి దేవుని యొద్ద ఉన్నాడు, పరలోకములో తండ్రి యొద్ద ఉన్నాడు. ఆ తండ్రి యొద్ద ఉన్నటువంటి మరి దేవాది దేవుడు ఈ భూమి మీదకి ఆయన వచ్చినప్పుడు ఆ క్రీస్తు యొక్క నివాస స్థలములో మార్పు కనపడుతుంది అని మనం గ్రహించాలి. అంటే పరలోకంలో ఉన్న దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ కనపడే నిచ్చెనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే ఆయన నివాసములో మార్పు ఇక్కడ మనకు కనపడుతుందని దేవుని వాక్యం ద్వారా మనం చూడవచ్చు. అదేవిధంగా క్రీస్తు ఆస్తులలో మార్పు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8-9 వచనములో ఈ మాట రాయబడినది. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను.
దేవుని వాక్యము మనకి ఈ విధంగా తెలియజేస్తుంది. క్రీస్తు ఆస్తులలో మార్పు అంటే పరలోకములో ఉన్నప్పుడు ఆయన ఎలాంటి వాడు, ఎట్లా ఉన్నాడు? ఆయన ధనవంతుడు, సమస్తము ఆయనవే, ఆయన లేకుండా ఏది కలగలేదు. భూమి మీద ఉన్న సమస్తము ఆయనవే, పరలోకములో ఉన్నవి కూడా ఆయనవే. ఆయన ఉన్నతమైన ధనవంతుడైన, కానీ ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆస్తులలో మార్పు ఏం జరిగిందంటే, ఆయన మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడుగా మారాడు అని లేఖనం మనకు చెబుతూ ఉంది. మనం ఇంకా ఆయన గురించి మనం ఆలోచన చేస్తే ఆదికాండము 14వ అధ్యాయం 19వ వచనంలో దేవుని వాక్యం ఎట్లా ఉంది? అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశముకు భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడు అయిన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఈ మాట అన్నది ఎవరు అనేది మనం ఆలోచన చేస్తే షాలేం రాజైన మెల్కీసెదెకు అన్నాడు. మెల్కీసెదెకు ఎవరికి సాదృశ్యం? ప్రభు అయిన యేసుకు సాదృశ్యం. మెల్కీసెదెకు యాజకుడు. యేసు ప్రభు కూడా ఆయన మరి భూమి మీదకి వచ్చినప్పుడు ఈ మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున ఆయన క్రమంలో ఉన్నట్లు, క్రమం బట్టి వచ్చినట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి యేసు ప్రభు ఎలాంటి వాడు ఇక్కడ చూస్తే మనకు కనపడుతుంది, భూమికి ఆయన మరి సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అని ఇక్కడ మనకి తెలియచేయబడుతుంది. ఆకాశము భూమి ఆయనకి, ఆయన సృష్టికర్తగా ఉండటమే కాకుండా ఆయన ద్వారా సమస్తము ఆశీర్వదించబడుతుంది. అబ్రహామును ఆశీర్వదించింది మెల్కీసెదెకు, షాలెం రాజు అని మనము గుర్తిస్తున్నాం. కాబట్టి ఆ మెల్కీసెదెకు అయినటువంటి షాలెం రాజు ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఆయన వంశావళిలో ప్రభువారు వచ్చారు. కాబట్టి ఈ భూమి మీదకి ఆయన రాకముందు ఆయన సమస్తానికి ఆధారభూతుడిగా ఉన్నాడు. ఆయన సమస్తానికి మరి ఉన్నతమైనటువంటి స్థితిలో ఆయన ఉన్నాడు, ధనవంతుడిగా ఉన్నాడు. ఆయనకి ఏమీ కొదువు లేదు, సమస్తము అన్ని కలిగి ఉన్నవాడు. కానీ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మన కొరకు మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడిగా మారి రిక్తుడిగా భూమి మీదకి వచ్చాడు. క్రీస్తు మహిమలో మార్పు దేవుని వాక్యం మనకు కనపడుతుంది. యోహాను సువార్త 17:5లో రాయబడిన మాట చూస్తే, తండ్రి లోకము పుట్టక మునుపు, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. అంటే తండ్రి యొద్ద ఉన్నప్పుడు యేసు ప్రభుకి ఎలాంటి మహిమ ఉన్నదో అదే మహిమను ఆయన విడిచి భూమి మీదకి వచ్చాడు. కాబట్టి క్రీస్తు మహిమలో మార్పు.
పరలోకములో ఆయనకి మహిమలో ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కూడా త్రిత్వములో ఏకమైన వారుగా ఉన్నారు. వారు త్రిత్వమై ఉన్నటువంటి వారుగా ఉన్నారు. యేసు ప్రభు త్రిత్వములో రెండవ వాడు. అలాంటి మరి ఆయన ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి దేవుడుగా మహిమలో ఉన్నప్పుడు ఆయన పరము నుండి విడిచి భూమి మీదకి వచ్చి శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మహిమను విడిచి ఈ భూమి మీదకి వచ్చాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక 3:16లో కూడా ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యను అని రాయబడింది. ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. మహిమలో మార్పు కలిగింది. పరలోకములో మహిమ ఉన్నది, ఈ భూమి మీద మానవుడిగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లు మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించాలి. పరలోకములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా త్రిత్వముగా ఉంటూ ఏకదేవునిగా ఉన్నారు. మనం ఆలోచించవలసిన విషయం ఇది. మానవుని దేవుడు చేసినప్పుడు మానవుని కూడా దేవుడు త్రిత్వముగా చేశాడు. ఎందుకంటే దేవుడు త్రిత్వమై ఉన్నాడు. ఆ త్రిత్వం యొక్క పోలికలోనే మానవుని చేశాడు. మానవుని పోలిక త్రిత్వము, శరీరము, ప్రాణము మూడు భాగాలు ఎట్లాగా మనలో మానవుల్లో ఉన్నాయో అట్లాగే దేవుడు కూడా ఆయన త్రిత్వమై ఉన్నాడు కాబట్టి మనలను త్రిత్వముగా చేశాడు. కొన్ని మన జీవితంలో కనపడే త్రిత్వాలు మనకున్నాయి. మనం గమనిస్తే త్రిత్వము, ఒక చేతిని మనం చూసినట్లయితే చేతి కూడా మూడు భాగాలుగా మనకు కనపడుతుంది. భుజము, మోచెయ్యి, చెయ్యి. అంటే ఒకే చెయ్యి కానీ మూడు భాగాలుగా ఉన్నాయి. మన కన్ను, ఇవి కనబడే త్రిత్వాలు. కన్ను మనం చూస్తే కన్ను, గుడ్డు, అదేవిధంగా రెప్ప, పై రెప్ప, కింద రెప్ప, మూడు త్రిత్వం. అట్లా మన శరీరంలో ప్రతిదీ మనం గమనిస్తే త్రిత్వమును పోలినటువంటివిగా ఉన్నాయి. మన దేవుడు త్రిత్వమై ఉన్నాడు. త్రిత్వమై ఉన్నప్పటికీ ఆయన ఏకదేవుడు, ఒకే దేవుడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ త్రిత్వములో ఉన్న రెండో వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మహిమను విడిచి భూమి మీదకి వచ్చాడు. ఆయన మరలా పరలోకానికి వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఆయన ఏమన్నాడంటే, తండ్రి, నీ యొద్ద నేను ఉన్నప్పుడు ఏ మహిమ అయితే ఉన్నదో మరలా అదే మహిమతో నన్ను మహిమపరచు.
నాలుగోది చూస్తే క్రీస్తు స్థాయిలో మార్పు, పొజిషన్లో మారింది, ఆయన స్థాయిలో మార్పు జరిగింది. ఎందుకనంటే మరి క్రీస్తు శరీర ధారణలో ఇమిడి ఉన్న 5 మార్పులని మనము ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు నాలుగవదిగా మనం చూస్తే క్రీస్తు స్థాయిలో మార్పు. యోహాను సువార్త 1:18లో ఎవడనూ ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. దేవుడు ఎవరిని చూడలేదు, దేవుణ్ణి ఎవరూ చూడలేదు అని ఇక్కడ మనకి కనబడుతుంది. ఆ దేవాది దేవుణ్ణి చూడలేదు అంటే దేవుడు ఆయన ఆత్మస్వరూపి, ఆయనకి శరీరం లేదు, రక్తం లేదు. ఆత్మకి శరీరం ఉండదు, రక్తం ఉండదు. కానీ యేసుక్రీస్తు శరీరము రక్తం ధరించి భూమి మీదకి వచ్చాడు. దేవుడు ఆత్మస్వరూపి, ఆయన వెలుగు, ఆయన తేజస్సు, ఆయన ఎవరు చూడలేరు. ఆయన చూడాలంటే ఆయన దగ్గర నుండి వచ్చినటువంటి ఏకైక వ్యక్తి దేవుని కుమారుడిగా ఉన్నటువంటి అద్వితీయ కుమారుడు యేసయ్య ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఇదిగో తండ్రి ఈ విధంగా ఉంటాడు, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్లే అని ఆయన చెప్పాడు. అంటే ఇక్కడ మనం చూస్తే క్రీస్తు స్థాయిలో మార్పు జరిగింది. ఒకప్పుడు తండ్రి రొమ్మున ఉన్నాడు ఆయన అని దేవుని వాక్యం చెబుతుంది. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు అంటే తండ్రితో కలిసి ఉన్నాడు. రొమ్మున ఉన్నాడంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసే ఉన్నారు. త్రిత్వం కూడా ఏకత్వంలో ఏకమై ఉన్నారు, ఐక్యతగా ఉన్నారు. కానీ అలాంటి మరి తండ్రి రొమ్మునున్నటువంటి యేసు ప్రభు ఈ భూమి మీదకి ఆయన మరి అద్వితీయ కుమారుడైన యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ భూమి మీదకి వచ్చి ఆయన చేసిన పని ఏంటంటే ఆయనను బయలుపరచెను. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని దేవునితో సమానమైన వాడు యేసు ప్రభు అని ఇక్కడ చెప్పబడుతుంది. ఆయన దేవునితో సమానమైన వాడుగా ఉన్నాడు. అయినప్పుడు కూడా ఆ దేవుని సహవాసం విడిచిపెట్టకూడదు అనేది కాకుండా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఆయన ఇప్పుడు ఏం చేశాడంటే మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొని ఉన్నాడని దేవుని వాక్యం చెబుతుంది. తండ్రితో సహవాసంలో ఉన్న ప్రభు, తండ్రితో ఏకమై ఉన్నటువంటి ప్రభు, తండ్రి రొమ్మున ఆనుకున్న ప్రభు, తండ్రి మహిమలో ఉన్నటువంటి ప్రభు, ఆయనతో సమానముగా ఉన్నటువంటి ఆయన సహవాసం విడిచిపెట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకంటే మానవాళిని రక్షించడానికి ఆయన ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది.
దేవుడైతే ఆయన ఆత్మస్వరూపి. ఇప్పుడు ఈ దేవాది దేవుడే కుమారుడికి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన రక్తమాంసాలు కలిగిన వాడయ్యాడు. ఎందుకంటే మనం రక్తమాంసాలు కలిగి మనము దేవునికి దూరంగా ఉన్నాం కాబట్టి రక్తమాంసములు కలిగిన వాడుగా ఆయన ఉండి మనలో ఉన్న పాపాన్ని తీసివేయటానికి ఆయన శరీరమే యజ్ఞ పశువుగా మారింది. ఆయన రక్తాన్ని ప్రాణాన్ని మన కొరకు ధారపోశాడని లేఖనం మనకు తెలియజేస్తుంది. తర్వాత ఐదోది, క్రీస్తు దైవ స్వరూపము నుండి మనుష్య పోలికలోనికి మార్పు చెందాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ఫిలిప్పీ రాసిన పత్రిక 2:8లో, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకున్నాడు. ఆకారమందు మనుష్యులుగా కనబడ్డాడు ఆయన. మరణము పొందినంతగా ఆయన మరి తగ్గించుకున్నాడు అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుడు ఆత్మస్వరూపాన్ని మనము ఆలోచన చేస్తున్నాం, కానీ మనుషుడిగా ఆయన ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన శరీరమును రక్తమును ఆయన కలిగిన వాడుగా ఉన్నాడు. శరీరము రక్తము ఆయన కలిగిన వాడుకున్న క్రీస్తులోనే దేవుడు ఉన్నాడని, క్రీస్తు దేవుడు కలిసే ఉన్నారని లేఖనం మనకు తెలియజేస్తుంది. అందుకని యేసు ప్రభు అన్నాడు, నేను తండ్రి నా తండ్రి ఏకమై ఉన్నాం. దేవుని స్వారూప్యం క్రీస్తులో ఉంది అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి క్రీస్తు దైవ స్వరూపం నుండి మనుషుని పోలికలోనికి మార్పు చెందినట్లు మనం చూస్తాం. యోహాను సువార్త 1:14లో ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమవలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యోహాను సువార్తలో రాయబడిన మాట ఏది అనగా, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను అని రాయబడింది. ఆది యందు వాక్యం ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉంది. దేవుడు అంటే తండ్రి, వాక్యం అంటే యేసు ప్రభు. అయితే ఈ యేసు ప్రభు దేవుని దగ్గర ఉన్నటువంటి వాక్యం, దేవుని దగ్గర ఉన్నటువంటి వాక్యమైనటువంటి దేవుడు శరీరం ధరించి ఈ భూమి మీదకి వచ్చారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆలోచన చేద్దామా? మార్పులు. ఒకటి, క్రీస్తు నివాస స్థలములో మార్పు. రెండు, క్రీస్తు ఆస్తులలో మార్పు. మూడు, క్రీస్తు మహిమలో మార్పు. నాలుగు, క్రీస్తు స్థాయిలో మార్పు. ఐదు, క్రీస్తు దైవ స్వరూపము నుండి మనుష్య పోలికలోనికి మార్పు చెందాడు. ఇన్ని కార్యాలు జరిగించిన యేసయ్య గురించి మనము ఆలోచన చేయాలి. పరలోకమును విడిచిపెట్టాడు. తండ్రితో ఉన్నటువంటి ఆ యొక్క సమానమైనటువంటి ఆ యోగ్యతను విడిచిపెట్టాడు. పరలోకములో మహిమను విడిచిపెట్టాడు. ధనవంతుడై సమస్తానికి ఆధారభూతుడుగా ఉన్న మరి యేసు ప్రభు ఈ భూమి మీద ఒక దరిద్రుడుగా, ఒక రిక్తుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకోసమంటే మానవులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మానవులు ఉన్నటువంటి పాపం నుండి విడిపించడానికి ఆయన శరీరమును రక్తమును ధరించి మానవాళి పాప విమోచన కొరకై ఆయన శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై ఉన్నాడు. ఆయన ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో వారిలో ఉన్నటువంటి పాపము నుండి విడిపించి నీతిమంతులుగా తీర్చడానికి ఆయన శక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. అదే కాదు, 2000 సంవత్సరాల క్రితం ఆయన సిలువేయబడినప్పటికీ ఆయన రక్తము ఇంకా ఎవరైతే విశ్వసిస్తారో ఆయన రక్తము, ఆయన వాక్యము, ఆయన ఆత్మ మానవులను పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి ఆయన బిడ్డలుగా, ఆయన వారసులుగా చేయటానికి సిద్ధంగా ఉన్నది. అయితే మరి ఆయన ఈ భూమి మీద శరీరధారిగా వచ్చినప్పుడు ఎన్ని మార్పులు కలిగినప్పటికీ మన కొరకు ఆయన రిక్తుడిగా చేయబడి మనల్ని రక్షించడానికి ఎంత త్యాగం చేసినా యేసు ప్రభువుని, ఆయన యొక్క జన్మను జ్ఞాపకం చేసుకుని ఆయనకు విధేయులమై విశ్వాసంతో ఆయన వెంబడించేవారుగా ముందుకు సాగుదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, మహిమస్వరూపి, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో నీ మాటలు వినుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అర్థం చేసుకునేటువంటి అవగాహన నీ బిడ్డలకు దయచేయండి. మీరు చేసినటువంటి త్యాగమును బట్టి వందనాలు. మా కొరకు మీరు ఎంతగా తగ్గించుకున్నారు, అన్నీ కలిగి ఉండి అన్నీ కోల్పోయిన వారుగా, మరి రిక్తుడుగా, ఒక సామాన్యమైన వ్యక్తిగా ఈ భూమి మీద మా కొరకు జీవించి మా కొరకే ప్రాణం పెట్టిన మా రక్షకుడా, మా విమోచకుడా, మీకు వందనాలు తెలుస్తున్నాము. మీ జన్మను గురించిన విషయాలు ఇంకా మేము పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి కావలసిన జ్ఞానం మాకు దయచేయండి. నీ వాక్యంలో ఉన్న విషయాలు మేము అర్థం చేసుకునే కృప మాకు దయచేయమని, ఎవరైతే నీ మాటలు విన్నారో విన్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో మీ వాక్యము ఫలించినట్లుగా మీరు కృప చూపించమని, ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములు ప్రత్యేక దేవుని మాటలు వింటున్న బిడ్డలందరికీ, వారి కుటుంబాలకు దేవుని సమాధానము, ఆయన సన్నిధి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
అందరికీ వందనములు.